పదహారు సంవత్సరాలకే పద బాగా చిన్నప్పుడు నేను లాస్ట్ కొడుకును అందరికంటే.
హ్మ్. ఎంతమంది సార్ మొత్తము?
మేము తొమ్మిది మంది అమ్మకి.
తొమ్మిది మందా? ఓకే.
పెద్దోడు యాక్టర్ Anand Raju, గజ, మగపిల్లల పెద్దవాడు ఆయన, అక్క పెద్దది.
Anand Raj గారు. ఆ! ఆ! ఆహా! హ్మ్.
తర్వాత నేను, మిగతా వాళ్ళంతా అమెరికాలో డాక్టర్స్ వాళ్ళు, ఇంకా నేను లాస్ట్.
హుహు. హ్మ్.
ఎందుకు నేను ఒక పదహారు సంవత్సరాల వయసు వచ్చేకల్లా నా ఆవాభావాలు, నా నడక, తర్వాత నా మాట తీరు, ఐబ్రోస్ పెట్టుకోవడం, బొట్టు పెట్టుకోవాలని ఆశ.
హ్మ్.
అలాగే నేను బొంబాయికి వెళ్ళిపోయా. బొంబాయికి వెళ్ళిన తర్వాత ఒక నెల వరకు మా ఇజ్రాలతో కలిసి నేను భిక్షాటం చేస్తూ వచ్చా.
హుహుహు.
మమ్మీ వచ్చింది, నాన్న నువ్వు ఎలాగన్నా ఉంటారా. అప్పటికి నాతో ఎవరు మాట్లాడేవారు కాదు, మా నాన్నగారు కానీ మా బంధువులు కానీ ఎవరు అంటే ఇంకా మన రాయలసీమ అంటే తెలుసు కదా, ఇడు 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 తేడా అనే భావాలు ఉంటాయి.
ఆ! హ్మ్.
అవన్నిటికి నేనేం పట్టించుకునేవాడిని కాదు. కానీ మమ్మీ తీసుకొని వచ్చేసింది ఇంటికి.
కానీ ఎ ఎలా వెతుక్కుంటూ వచ్చారు మీ దగ్గరికి?
అక్కడ పన్నమ్మ అని ఒక ఆమె, మా గురువు గారు పన్నమ్మ అని చాలా మంచిది.
ఆ! హ్మ్.
ఆమె అవన్నీ నాకు ఆమె దగ్గర తెలిసిపోయింది.
హుహుహు.
మళ్ళీ వచ్చి తీసుకుని వచ్చింది. అంటే సమాజంలో విలువ ఉండదు. అమ్మకు మంచి పేరు ఉంది. swarnalatha అంటే చాలా రెండు వందల ఎకరం పొలము, ఎనుముల ఎనుములు ఉన్నాయి, తర్వాత లారీలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
చాగలమర్ల మా తాత పేరంటే రామసుబ్బన్న, భోగం సుబ్బన్న అంటే తెలియని వాళ్ళు అంటూ లేరు.
ఏం పేరు సార్?
సుబ్బన్న, సుబ్బన్న అంటే తెలియని వాళ్ళంటూ లేరు.
సుబ్బన్న.
మా తాతగారే ఆయన బిజినెస్ చేశాడు.
ఆహాహా! ఆ!
మొట్టమొదటిగా యాప యాపకాయల వ్యాపారం చేశాడు.
ఆ!
తర్వాత హోటల్ బిజినెస్ పెట్టాడు ప్రొద్దుటూరులో.
ఓకే. పొద్దుటూరులో. ఆ!
అలా చేస్తూ సినిమా రంగంలో అమ్మ ఇక్కడి నుంచి రూపాయి రూపాయి పంపిస్తూ వచ్చింది.
ఇక్కడ చెన్నైలో ఉన్నప్పుడే అంటే హ్మ్.
చెన్నైలో ఉన్నప్పుడే. అప్పటికి మమ్మీకి అంబాసిడర్ కార్డు మూ మూడు ఉండేటి.
అంటే తాతగారు పంపించింది ఏం లేదు.
మా తాతగారికి సంబంధం లేదు అందులో.
పాటలు పాడుతూనే అమ్మగారు సంపాదించారు.
ఆటలే అప్పట్లో మమ్మీకి ఎంత అనుకుంటున్నావు, పాటకు ఐదు వందలు, పాటకు ఐదు వందలు.
ఆ!
పంతొమ్మిది వందల నలభై ఆరులో మమ్మీ నెల జీతం యాభై రూపాయలు.
ఆహా!
కానీ ఇక్కడ పొలాలు ఉన్నాయి, మనకు ఒడ్లు పండుతున్నాయి, వరి ఉంది,
ఆ! ఆ! ఎవరుంది?
ఇక్కడేమో మనకి మిషన్లు ఉంటాయి,
హ్మ్. Rice mill.
Rice mill.
హ్మ్.
వాళ్ళు ఆడించుకునేది ఇంకా బియ్యం కొనాల్సిన అవసరంలా.
ఆ!
తమిళ వాళ్ళకి ఆ బియ్యం వేరుగా ఉంటాయి. ఇక్కడి నుంచి అమ్మ మూటలు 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 బియ్యం వచ్చేటి, కొనాల్సిన అవసరంలా.
ఆ!
కృష్ణాల మనకు అన్నీ ఉంటాయి.
ఆ!
అట్లా.
ఓకే. మరి మిమ్మల్ని ఎట్లా బ- ఆహ్, బాంబే నుంచి తీసుకొనొచ్చిన తర్వాత కానీ, మరి మీ ఇంట్లో వాళ్ళు అండ్ అన్నదమ్ములు గాని, అక్క చెల్లెళ్ళు గాని ఎవ్వరు ఏమి మాట్లాడడం ఆ!
అంటే మన భాషలో చెప్పాలంటే కుక్కలకు రక్తం పోసేవాళ్ళు, కుక్కడు కొట్టినట్టు కొట్టేవారు నన్ను. మామూలు కూడా కాదు, ఈడ్చి ఇంకా రాయలసీమ భాష చెప్పాలంటే కుక్క దన్నేడు దన్నే అట్లా కొట్టి, ఎంత దన్నా కానీ నేను మళ్ళీ వెళ్ళిపోయేది.
ఆ! హ్మ్. హ్మ్.
కట్టేసినారు కూడా, కాలు చేతులు కట్టేసేస్తే చీర నా ఆశ ఇంట్లో చీర కడితేనే ఉండాలనేసి. అట్లా మా మమ్మీ ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత నువ్వు ఏ చీరన్నా కట్టుకున్నానా ఎలాగైనా ఉండు, ఎలాగైనా ఉండు, ఎట్లన్నా ఉండు.
హ్మ్.
అయితే మొత్తానికి మాత్రం మా మమ్మీ క్రిస్టియన్గా మారిన తర్వాత నేను కూడా
హ్మ్.
అప్పుడు నేను క్రిస్టియన్గా మారిన తర్వాత ఈ చీర కట్టడం, ఈ నగలు,
హ్మ్.
నేను డబ్బు మమ్మీ ఉన్నప్పుడు కష్టం అంటే తెలియదు నాకు.
హ్మ్.
నేను పాటకు రెండు మూడు లక్షలు తీసుకుంటున్నాను, ఒక పాటకి
ఆ!
రెండు మూడు లక్షలు ఎట్లయినా తీసుకుంటున్నా, డబ్బు ఉంది.
హ్మ్.
మమ్మీ నగలన్నీ నేనే వేసుకుంటున్నా, డబ్బా నా కష్టం అంటే ఏం తెలియదు నాకు, కావాల్సి ఉంటుంది,
హ్మ్. కావాల్సినంతుంది. ఎందుకంటే తాతగారి సైడ్ నుంచైనా, అమ్మగారి దగ్గరైనా, మీరు సంపాదించైనా అయినా.
నేను సంపాదిస్తున్నా.
ఆ!
కానీ అప్పుడు నేను పిచ్చి పిచ్చి పనులన్నీ చేసి కోటి రూపాయలు పోగొట్టా.
కోటి రూపాయలు.
శాగలమారి అబ్బాయిని ఒక అబ్బాయిని లవ్ చేసి ఆడ హైదరాబాద్లోనే ఉన్నాడు.
ఆహాహా!
ఇంకా మా ఇంట్లో వాళ్ళకి అందరికీ తెలిసింది. ఇంకా తెలిసి ఇంకా కోటి రూపాయలు అంటే మాటలా
ఓకే. ఓకే. ఆ రోజుల్లో కోటి రూపాయలంటే సుమారు ఈ రోజుల్లో యాభై కోట్లు, వంద కోట్లు అసలు సమానం.
అసలు ఇంట్లో వాళ్ళకి అందరికీ తెలిసింది, మా అమ్మ కూడా తెలిసింది.
హ్మ్.
తెలిసి ఇంక తర్వాత నేనే యేసుప్రభు నమ్ముకున్నాక ఇంకా అవన్నీ మానేసా. మానేసిన తర్వాత మమ్మీ ఇప్పుడు తెలుస్తుంది, అంటే ఇప్పుడు ఆ బాధలు, ఆ పడిన కష్టాలు ఏంటో, పేదరికం అంటే ఇప్పుడు తెలుస్తుంది.
హ్మ్. హుహు.
డబ్బున్నా కానీ లోటు అనేది ఒకటి ఉంది కదా, తల్లి లేకపోవడం అనేది ఒక లోటు.
హ్మ్. హ్మ్.
తర్వాత అప్పుడు మాకు లారీలు ఉన్నాయి, శాగల వల్ల లారీలు, ఈ భూములు ఎన్ని ఉన్నా కానీ తల్లి లేని లోటు అదొకటే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుస్తుంది నాకు కష్టమేంటో, ఆ బాధ ఏంటో.
హ్మ్. అదే సార్, ఆస్తులు ఇప్పటికీ ఉన్నాయా?
ఉన్నాయి ఆస్తులు ఎక్కడికి పోలే.
అని ఓకే.
కాకపోతే కొన్ని సమా నేను చెప్పాను కదా, పుట్టినప్పుడేమో అన్నదమ్ములు పెరిగి దాయాదులు, దాని విషయంలో మనం ఇంకా మాట్లాడుకోవాల్సిన అవసరం లే.
హుహు. ఎంతమంది టోటల్ అ అన్నదమ్ములు?
మేము మొత్తం తొమ్మిది మంది, ఆరుగురు కొడుకులు, ముగ్గురు కూతుర్లు.
ఆరుగురు కొడుకులు, ముగ్గురు కూతుర్లు. ఓకే.
పెద్ద ఆమె ఏమో హైదరాబాద్లో ఉంది.
హ్మ్.
ఆమెకు మమ్మీ అప్పట్లోనే ఎకరా తీసి ఇచ్చింది. అప్పుడు ఎయిర్పోర్ట్లు పడలే శంషాబాద్లో,
ఆహాహా! ఓకే.
అప్పుడు ఎకరా తీసి ఇచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఎంత ఉంటుంది? అప్పుడు ఎకరా తీసి ఇచ్చిందంటే ఎక్కడ మోహన్ బాబు గారు ఉండే ఏరియా, జానకమ్మ గారు ఉండే ఏరియా.
ఇప్పుడుంటది. ఆ! ఓకే. ఓకే. ఓకే.
ఇన్‌ఫాక్ట్ ఒక యాభై కోట్లు.
అప్పుడు ఎకరా ఎకరా కొండదు అప్పుడు.
యాభై కోట్లు ఏంటి ఇంకా ఎక్కువే ఉంటదేమో సార్. ఆ!
అంటే ఆ అమ్మ రాయలసీమ రాయలసీమ కాబట్టి బహు తెలివిగా, అందుకే అమ్మని ఏమంటారంటే రాయలసీమ పులిబిడ్డ.
హుహు.
దేంట్లో కూడా తనకు మా అమ్మగారికి జమీందారే కానీ ఏ సింగర్ని అడిగినా కానీ అమ్మ ఏడు వారాలు నగలు వేసేది.
హ్మ్. హ్మ్.
ఈ రోజు వేసే నగలు రేపు వేసేది కాదు.
హుహు.
అమ్మగారి పూర్తి పేరు ఏమిటంటే అంటే ఆ వాళ్ళ తల్లిదండ్రులు పెట్టిన పేరు మహాలక్ష్మి, అమ్మ పూర్తి పేరు బంగార ఆభరణాల swarnalatha.
హ్మ్. హ్మ్. అబ్బా!
ఈ రోజు వేసే బంగారు రేపు వేసేది కదా అమ్మ.
ఇదెవరు పెట్టారు? బంగారు ఆభరణాల swarnalatha అని?
అంటే అట్లా వెళ్తుంది అమ్మ రికార్డింగ్కి వెళ్ళేటప్పుడు.
ఆహా! హ్మ్.
నాకు తెలియదు కానీ ఒకరోజు సుశీలమ్మ గారు అమ్మగారు కాదరపల్లి తెలుసుగా నీకు,
ఆ! తెలుసండి.
కాశీపీరా గారు అని ఒక ఆయన ఉన్నాడు, మాజీ ప్రెసిడెంట్ కాశీపీరా గారు.
హ్మ్. ఆ!
అమ్మోళ్ళ స్నేహితుడు. ఒక ఇదాలు అనుకుంటే కన్నా స్నేహితుడిని కాదు కానీ వాళ్ళిద్దరు అప్పుడు లవర్స్.
ఓకే.
అప్పుడు పొలాలు కొనిచ్చేసిందంట.
ఆహాహా!
కొనిచ్చేసేస్తే వాళ్ళు ముస్లిమ్స్,
హ్మ్.
అమ్మేమో ఏరే క్యాస్ట్. ఒక్కడికి వాళ్ళ కుటుంబానికి వాళ్ళ అమ్మ వచ్చి ప్రాణభిక్ష పెట్టింది.
ఆ!
ప్రాణభిక్ష పెట్టు నా కొడుకు అన్నదంట. ఇట్లా పట్టుకొని ప్రాణభిక్ష పెట్టండి ఒకే కొడుకు కొంకు దాసి,
ఆ! కొంగు జాచి. ఆ!
నేను పెళ్లి చేసుకుంటే ఎకరాలు రాసిస్తానని అట్లే ఎకరాలు రాసిచ్చేసాను.
హ్మ్.
తర్వాత తమిళనాడు ఆయన మ్యారేజ్ చేసుకున్నది.
హుహు.
అయినా కానీ వాళ్ళు ఎప్పటికీ అట్లా డబ్బుల విషయంలో కానీ మా మమ్మీ అసలు కొరత అంటే తెలియదు.
హ్మ్.
అది నేను సుశీలమ్మ గారే అన్నారు నాతో, ఒక ముస్లిమ్స్ పెళ్ళికి వెళ్తే ఆడ కట్నం డబ్బులు ఇవ్వలేదని.
హుహు. హ్మ్.
అది అప్పుడు ఏం చేశారు, నీకు కట్టలే.
ఆ!
అప్పుడు అమ్మ అక్కడే ఉంది. అమ్మ ఈ చేతికి ఎనభై గాజులు, ఈ చేతికి ఎనభై గాజులు వేసుకుండేది.
హ్మ్.
ఇరవై గాజులు తీసి ఇచ్చేసిందంట, వెళ్ళి తాళి కట్టాలి.
అబ్బా!
అది సుశీలమ్మ గారి ఫేస్బుక్లో ఇప్పటికి రాసి అట్లా ఉంది.
ఆహా!
నేను వెళ్ళి అడిగా, మీ అమ్మగారు అంత బంగారు వేసేదయ్యా, ఇప్పుడైనా ఎల్ఆర్ఎస్వరి బతికే ఉంది, జానకమ్మ గారు బతికే ఉన్నారు, రవణమ్మ బతికే ఉంది, తర్వాత వసంత గారు బతికే ఉన్నారు.
హ్మ్.
అమ్మగారి గురించి వాళ్ళే చెప్పాలా. ఇప్పుడు నా కొడుకు చెప్తుంటే వాళ్ళ అమ్మగారి గురించి చెప్తుంటే గొప్ప అని ఎవరైనా అనుకుంటారే కానీ జానకమ్మ గారు, సుశీల గారు, ఎల్ఆర్ఎస్వరి గారు ఇప్పటికి అందరూ బతికున్నారు.
హ్మ్. హ్మ్.
ఆమెతో పాటు తిరిగిన వాళ్ళంతా వాళ్ళందరూ అంటారు.
అవును. హ్మ్.
ఇంజనీరింగ్ పాటలు రికార్డింగ్కి వెళ్తే అవన్నీ తీసేసుకోమన్నదంట.
హ్మ్.
బంగారు తీసుకుని అప్పుడు తీసేయలే బంగారు ఆవిడ, తీసేసుకుని ఆ బంగారు నగలతోనే తాడు కట్టుకుని రికార్డ్ చేసేదంట.
ఆహా! ఓహో!
అలాంటిది అమ్మ.
అబ్బబ్బబ్బబ్బా! ఏడు వారాల నగలు రాజు.
ఏడు వారి నగలు
కానీ ఒక రాణిలా బతికారు. కానీ అద్భుతమైన హ్మ్.
జమీందారు లాగానే.